Hey magician, some times మీరు ఎంతో పాజిటివ్ గా ఉంటున్నప్పటికీ కూడా మీ బాడీలో ఏదో తెలియని లో ఫ్రీక్వెన్సీ అండ్ నెగిటివ్ ఆలోచనలు కనుక వచ్చి మీరు లో ఫ్రీక్వెన్సీలోకి వెళ్తూ సాడ్నెస్ గా ఫీల్ అవుతూ నర్వస్ గా ఫీల్ అవుతున్నట్టయితే ఈ వీడియో మీకోసమే. హాయ్, నమస్తే, I'm Srinivas Budde, Ho'oponopono healer. ఈ రోజు మనం ఈ యొక్క వీడియోలో మోస్ట్ పవర్ఫుల్ హీలింగ్ మెడిటేషన్ ని ప్రాక్టీస్ చేయబోతున్నాం విత్ ho'oponopono healing ద్వారా. జస్ట్ నాతో పాటు మీ గుండె మీద రెండు చేతులు పెట్టుకొని ఎగ్జాక్ట్ గా వర్డ్స్ రిపీట్ చేస్తూ ప్రాక్టీస్ అనేది చేయండి. Is it okay? Okay అనుకుంటే ఓకే అని టైప్ చేయండి. ఎస్, మీరు ఎక్కడ ఉంటున్నా ఎస్ కంపల్సరీ ప్రాక్టీస్ అనేది చేయండి. ఈ వీడియోని కనుక మీరు డైలీ అట్లీస్ట్ ఒక 5 days and to 7 days practice అనేది చేయండి. 100% మీరు లో ఫ్రీక్వెన్సీ నుంచి వెళ్ళి ఈజీగా మీ ఎనర్జీ హైలోకి తీసుకురావచ్చు. మరి మీలో ఎంతమంది రెడీగా ఉన్నారు? రెడీగా ఉంటే sit straight and practice మేరసే. Yes, బాడీని కంఫర్టబుల్ గా రిలాక్స్ అనేది చేయండి. బాడీని కంఫర్టబుల్ గా రిలాక్స్ అనేది చేయండి. లోతైన శ్వాస తీసుకోండి. ఎగ్జాక్ట్ గా నాతో పాటు వర్డ్స్ రిపీట్ చేస్తూ ప్రాక్టీస్ అనేది చేయండి. మీ గుండె మీద చేపెట్టుకోండి, బాడీని రిలాక్స్ అనేది చేయండి. అండ్ ప్రతి ఒక్కరూ మీ బాడీని టోటల్ గా అబ్జర్వ్ చేస్తూ మీ ఎనర్జీస్ని, ఎస్, ప్రతి ఒక్కరు మీ యొక్క ఎనర్జీస్ని అబ్జర్వ్ చేస్తూ ఒక లోతైన శ్వాస తీసుకోండి. ఎస్, ప్రతి ఒక్కరు మీ బాడీని రిలాక్స్ గా చేస్తూ లోతైన శ్వాస తీసుకోండి. లోతైన శ్వాస తీసుకుంటూ అబ్జర్వ్ చేయండి. ఎస్, లోతైన శ్వాస తీసుకుంటూ మీ గుండె మీద రెండు చేతులు పెట్టుకొని బాడీ యొక్క ఎనర్జీస్ ని అబ్జర్వ్ చేయండి. మీరు శ్వాస తీసుకునేటప్పుడు మీ బాడీలోకి పాజిటివ్ వైబ్రేషన్స్ అన్ని రావడం గమనిస్తున్నారు. మీరు శ్వాస వదిలేటప్పుడు మీ బాడీలో నుంచి నెగిటివ్ ఎనర్జీస్ టోటల్ గా బయటికి వెళ్ళిపోవడం గమనిస్తున్నారు. మీరు శ్వాస తీసుకొని శ్వాస వదిలేటప్పుడు మీ బాడీ టోటల్ రిలాక్స్ అవ్వడం గమనిస్తున్నారు. మీరు శ్వాస తీసుకొని శ్వాస వదిలేటప్పుడు మీ బాడీ ఇంకా రిలాక్స్ అవ్వడం గమనిస్తున్నారు. నాతో పాటు ఎగ్జాక్ట్ గా రిపీట్ చేయండి. Even though I'm suffering this lazy, even though I'm suffering this health issues, I deeply completely love and accept myself. Even though I am suffering this energy లేనితనం, సాడ్గా ఫీల్ అవ్వడం, డల్గా ఫీల్ అవ్వడం, ఈ అన్ని ఎమోషన్స్ వల్ల నా బాడీలో క్రియేట్ అయిన ఈ నెగిటివ్ ఎమోషన్స్ అన్నిటికీ 100% బాధ్యత వహిస్తున్నాను. నా బాడీలో ఉన్న ఈ హెల్త్ ఇష్యూస్ అన్నిటికీ నేను 100% బాధ్యత వహిస్తున్నాను. నా బాడీలో ఉన్న హెల్త్ ఇష్యూస్ అన్నిటికీ నేను 100% బాధ్యత వహిస్తున్నాను. ఈ హెల్త్ ఇష్యూస్ని వదిలేయడానికి నేను 100% రెడీగా ఉన్నాను. I'm sorry my dear body. నా బాడీలో ఉన్న ఈ లో ఫ్రీక్వెన్సీ వల్ల, నేను రైట్ అయిన డిసిజన్స్ తీసుకోకపోవడం వల్ల, నెగిటివ్గా ఆలోచించడం వల్ల, ఫుడ్ గురించి కాన్షియస్గా లేకపోవడం వల్ల, నా నెగిటివ్ థాట్స్ వల్ల, వేరే వాళ్ళ గురించి ఆలోచించిన మాటల వల్ల, వేరే వాళ్ళ హెల్త్ గురించి కానీ, వేరే వాళ్ళ నెగిటివ్ గురించి మాట్లాడడం వల్ల కానీ, నా బాడీలో గనక ఏదైనా హెల్త్ ఇష్యూస్ గనక ఉన్నట్లయితే, I'm sorry my dear health, దయచేసి నన్ను క్షమించు. వీటన్నిటిని వదిలేయడానికి నేను రెడీగా ఉన్నాను. I'm sorry my dear health, ఈ ప్రాబ్లమ్స్ అన్నిటిని వదిలేయడానికి నేను రెడీగా ఉన్నాను. Please forgive me. ఈ సమస్యల వల్ల నేను ఎక్కడ ఫోకస్ అనేది చేయలేకపోతున్నాను. Please forgive me. ఈ సమస్యల వల్ల నేను కాన్షియస్గా ఉండలేకపోతున్నాను. Please forgive me. నాలో ఉన్న ఈ నెగిటివ్ ఆలోచనల వల్ల నేను ఈ ప్రాబ్లమ్స్ అన్ని ఫేస్ చేస్తున్నాను. Please forgive me. నా బాడీలో ఉన్న ఈ నెగిటివ్ ఎనర్జీస్ అన్నిటిని వదిలేయడానికి నేను రెడీగా ఉన్నాను. Please forgive me. నా బాడీలో స్టక్ అయి ఉన్న ఈ హెల్త్ ఇష్యూస్ అన్నిటిని వదిలేయడానికి నేను రెడీగా ఉన్నాను. Thank you, thank you universe, thank you so much. నాకు అద్భుతమైన ఎనర్జీని ఇచ్చినందుకు thank you so much. ఈ సమస్యలన్నింటినీ వదిలేయడానికి నేను రెడీగా ఉన్నాను. Thank you. నాకు అద్భుతమైన అవకాశాన్ని ఇచ్చినందుకు thank you. నాకు అవేర్నెస్ని తీసుకొచ్చినందుకు thank you so much. నేను ఏం తీసుకోవాలి, ఏం తీసుకోకూడదు, ఈ నెగిటివ్ ఆలోచనలన్నిటి నుంచి నాకు కాన్షియస్గా నాకు సపోర్ట్ చేసినందుకు thank you so much. I love you, I love you my dear body, I love you. ఈ సమస్యలన్నింటినీ నేనే క్రియేట్ చేశాను. నా బాడీలో ఉన్న ఈ సమస్యలన్నింటినీ నేనే క్రియేట్ చేశాను. వీటన్నిటిని వదిలేయడానికి నేను రెడీగా ఉన్నాను. నా బాడీలో ఉన్న ఈ సమస్యలన్నిటినీ వదిలేయడానికి నేను రెడీగా ఉన్నాను.
ఇదంతా నా బాడీ ఆడుతున్న డ్రామా. ఈ డ్రామా మొత్తాన్ని నేనే క్రియేట్ చేశాను. నా బాడీలో నా హెల్త్ ఇష్యూస్ సంబంధించి నెగిటివ్ ఎనర్జీస్ నా బాడీలో ఎక్కడ ఉన్నా, అవి నా బాడీలో ఏ ప్లేస్లో స్టోరేజ్ అయి ఉన్నా, అది పాజిటివ్ అయినా నెగిటివ్ అయినా, అది గుడ్ అయినా బ్యాడ్ అయినా, అది రైట్ అయినా రాంగ్ అయినా, అది నా బాడీలో ఏదైనా, అది ఎలా ఉన్నా, ఈ సమస్యలన్నిటినీ వదిలేయడానికి నేను రెడీగా ఉన్నాను. ఈ సమస్యలన్నిటినీ వదిలేస్తున్నాను. Thank you universe. ఇవన్నిటినీ వదిలేయడం వల్ల నేనెంతో పాజిటివ్గా, నేనెంతో రిలాక్స్ అవ్వగలుగుతున్నాను. I'm sorry, please forgive me. Thank you, I love you. I'm sorry, please forgive me. Thank you, I love you. I'm sorry, please forgive me. Thank you, I love you. I'm sorry, please forgive me. Thank you, I love you. I'm sorry, please forgive me. Thank you, I love you. I'm sorry, please forgive me. Thank you, I love you. I'm sorry, please forgive me. Thank you, I love you. I'm sorry, please forgive me. Thank you, I love you. Yes, ఒక లోతైన శ్వాస తీసుకోండి. మీరు శ్వాస తీసుకొని శ్వాస వదిలేయడం వల్ల బాడీ ఎంతో రిలాక్స్ అవుతుంది. బాడీ ఎంతో రిలాక్స్ అవుతుంది. మరొక్కసారి లోతైన శ్వాస తీసుకోండి. మీరు శ్వాస వదిలేసినప్పుడు మీ బాడీలో స్ట్రక్ అయి ఉన్న నెగిటివ్ ఎనర్జీస్ అన్ని బయటికి వెళ్ళి గమనిస్తున్నారు. మీ బాడీ ఇంకా రిలాక్స్ అవ్వడం గమనిస్తున్నారు. మీ బాడీ ఇంకా రిలాక్స్ అవ్వడం గమనిస్తున్నారు. మీ బాడీ ఇంకా రిలాక్స్ అవ్వడం గమనిస్తున్నారు.
మీ తల భాగం నుంచి కాలి వేళ్ళ వరకు మీ బాడీ ఎంతో యాక్టివ్ అవడం గమనిస్తున్నారు. మీ బాడీలోకి ఆ పాజిటివ్ వైబ్రేషన్స్ అన్ని రావడం గమనిస్తున్నారు. మీ బాడీని ఒక పాజిటివ్ వైబ్రేషన్స్ అన్ని రావడం గమనిస్తున్నారు. ఈ పాజిటివ్ వైబ్రేషన్స్ వల్ల మీరు ఎంత రిలాక్స్ అవ్వగలుగుతున్నారు, మీరు ఇంకా రిలాక్స్ అవ్వగలుగుతున్నారు, మీరు ఇంకా రిలాక్స్ అవ్వగలుగుతున్నారు, మీరు ఇంకా రిలాక్స్ అవ్వగలుగుతున్నారు. మీ బాడీ ఇంకా రిలాక్స్ అవుతుంది, బాడీ ఇంకా రిలాక్స్ అవుతుంది, మీ బాడీ ఇంకా రిలాక్స్ అవుతుంది, మీ బాడీ ఇంకా రిలాక్స్ అవుతుంది. బాడీ లోతైన శ్వాస తీసుకొని మరొక్కసారి బాడీని రిలాక్స్ చేయండి. మీరు శ్వాస తీసుకొని శ్వాస వదిలేయడం వల్ల మీ బాడీ ఇంకా రిలాక్స్ అవుతుంది, మీ బాడీ ఇంకా రిలాక్స్ అవుతుంది, బాడీ ఇంకా రిలాక్స్ అవుతుంది, మీ బాడీ ఇంకా రిలాక్స్ అవుతుంది, రిలాక్స్ అవుతుంది. రెండు చేతులు రఫ్ చేస్తూ apply the total face and slowly slowly open your eyes. రెండు చేతులు రఫ్ చేస్తూ apply the total face and slowly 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 open your eyes. స్లోగా నెమ్మదిగా కళ్ళు తెరవండి. Slowly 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 open your eyes. Slowly slowly open your eyes. Yes, రెండు చేతులు రఫ్ చేసి మీ ఫేస్కి అప్లై చేయడం వల్ల మీ బాడీ ఇంకా రిలాక్స్ అవుతుంది. ప్రతి ఒక్కరూ ఈ యొక్క ప్రేయర్ని నెంబర్ ఆఫ్ టైమ్స్ ప్రాక్టీస్ చేయండి. తర్వాత 108 టైమ్స్ ho'oponopono prayer రెగ్యులర్గా ప్రాక్టీస్ చేయండి. మీ బాడీలో స్ట్రక్ అయి ఉన్న ఎనీ నెగిటివ్ ఎనర్జీస్ని టోటల్గా మీరు వదిలేయగలుగుతారు. 100% పాజిటివ్ వైబ్రేషన్లో ఉండగలుగుతారు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మీ క్లోజ్ ఫ్రెండ్స్, 3 ఫ్రెండ్స్కి షేర్ చేయండి. వీడియో నచ్చితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. కామెంట్ బాక్స్లో yes, I'm sorry, please forgive me, thank you, I love you అని టైప్ చేయండి. Thank you all. మరొక వీడియోలో మళ్ళీ కలుద్దాం. ఒకవేళ మీరు కనుక ఈ యొక్క మాస్టర్ క్లాస్ని నేర్చుకోవాలి, ప్రాక్టీస్ చేయాలి, హీలింగ్ గురించి అనుకున్నట్టయితే చాట్ బాక్స్లో లింక్ అని టైప్ చేయండి. I will give my website link, you can attend the program live. Thank you all.